నల్గొండ జిల్లాలో నరేంద్ర మోదీ, అమిత్ షాలకు పంచకట్టు ఫంక్షన్ ఘనంగా జరిగింది. జిల్లాలోని ఓ కుటుంబం తమ పిల్లలకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్లు పెట్టుకున్నారు. చిన్నారులకు ధోతి ఫంక్షన్ చేసే వరకు వాళ్ల పేర్లు మోదీ, అమిత్ షా అని కొందరికి మాత్రమే తెలుసు. అమిత్ షా, మోదీ ఫోటోల పక్కన తమ పిల్లల ఫోటోలు వేసి ఫ్లెక్సీలు కట్టడంతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పార్టీ మీద అభిమానం, నాయకుల మీద ప్రేమ తమ పిల్లలకు వారి పేర్లు పెట్టుకునేలా చేసిందని అంటున్నారు చిన్నారుల కుటుంబ సభ్యులు. నరేంద్ర మోదీ, అమిత్ షాలకు పంచకట్టు ఫంక్షన్ చేశారు.
నా పేరు లక్ష్మీ ప్రసన్న. అండ్ మా పెద్ద బాబుకి వచ్చేసి లెవెన్ ఇయర్స్. మోడీ ప్రధాని కాకముందుకే మేము మేము ఆ పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను బీజేపీ పార్టీలో జిల్లా జనరల్ సెక్రటరీ. అండ్ మా బాబాయ్ మా బాబాయ్ పెద్దనాన్నగిన వచ్చేసి ఇంతకుముందుకే వార్డు కౌన్సిల్గా పోటీ చేశారు బీజేపీ పార్టీ నుంచే. అండ్ తర్వాతకి మా ఫ్యామిలీ సపోర్ట్ తోటే మేము ఇంత ముందుకు వస్తున్నాము. మా పిల్లలకి పేరు పెట్టడం కూడా చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా హిందుత్వంతో ఎలా ఉంటున్నారు మా పిల్లలు, రేపటి నాడు కూడా అలాగే ముందుకు సాగాలని, రేపు భవిష్యత్తులో కూడా మా పిల్లలు ఇద్దరిని ఆర్మీకి పంపించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఎలా నరేంద్ర మోడీ, అమిత్ షా ప్రజాసేవ చేసుకుంటూ ఉంటున్నారు, మంచి పేరు ఉన్నదో, అదేవిధంగా నా పిల్లలు కూడా పెద్దయినాక అదే పేరు తెచ్చుకోవాలని చాలా గర్వంగా ఆశిస్తున్నాను.
మంచిర్యాల జిల్లా క్యాతనపల్లి మున్సిపాలిటీలో మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ మహిళా నాయకులు మండిపడ్డారు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినా నీవు వెంటనే సీఎంకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ మహిళా నాయకురాలు పార్వతి డిమాండ్ చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారని తెలిపారు. సీఎంపై బీఆర్ఎస్ శ్రేణులు లేనిపోని అబండాలు వేస్తూ ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మన గౌరవ సీఎం గారి గురించి మరి కౌశిక్ రెడ్డి అవ అవాక్యాలు చవాక్యాలుగా మాట్లాడిందో, అనుచిత వ్యాఖ్యలు చేసిండో, మరి దానికి నిరసనగా ఈరోజు మేము చెన్నూరు నియోజకవర్గము క్యాతన్పల్లి మున్సిపాలిటీ పరిధిలో మహిళల మందరము మరి కౌశిక్ రెడ్డిది దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మర్యాదగా మహిళలందరం నిన్ను హెచ్చరిస్తున్నాము, విను, ఇది నీకే కౌశిక్ రెడ్డి. నువ్వు పిచ్చిగా మాట్లాడి ఇంకొకసారి సీఎం గారి గురించి కానీ, పార్టీ నాయకుల గురించి కానీ, మా గౌరవ చెన్నూరు ఎమ్మెల్యే గారు, గౌరవ మినిస్టర్ గారి గురించి కానీ అవాకులు చవాకులు పేలితే నాలుక చీల్చి వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మన గౌరవ సీఎం గారి గురించి మరి.
టీవీ ఇప్పటి updates. Keep watching Mega nine T V.